Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. మహిళల ఖాతాలలో చేయూత పెండింగ్ డబ్బులు అనేది కూడా మరో రెండు గంటల్లో నేరుగా ఈ జిల్లాలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు చేయూత పెండింగ్ డబ్బులు అనేది కూడా చాలామందికి అయితే ఇంకా జమ కాలేదు. ఇలా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. చాలామందికి ఎన్నికలు ముగిసిన తర్వాత రెండు వేల కోట్ల రూపాయలు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి విడుదలయ్యాయి. కానీ మొత్తానికి కూడా ఈ డబ్బులు అనేది కూడా చాలామందికి అయితే జమ కాలేదు. జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే అధికారులతో చర్చించడం జరిగింది. అంటే క్రిందటి ప్రభుత్వంలో పాత పథకాలన్నింటినీ కూడా కొనసాగిస్తూ డబ్బులు అనేది కూడా పెండింగ్ ఉన్నటువంటి పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన సీఎం గారు అయితే తెలిపారు. అదేవిధంగా తేదీ అనేది కూడా మనకు ఫిక్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా అయితే మహిళలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఎవరెవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మానవతా దృక్పథంతో మహిళల ఖాతాలలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు తుది నిర్ణయం అయితే తీసుకున్నారు. డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ త్వరలోనే మహిళల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ధీమా వ్యక్తం చేశారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.